నువ్వు ఎంత కాదనుకున్నా ఇవన్నీ పచ్చి నిజాలు. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, ఏడ్చివారు ఏడవనట్టు, ఏడ్చివారు ఏడవనట్టు. ఎందుకు అంతలా ఏడుస్తున్నావు నువ్వు? దేనికోసం ఏడుస్తున్నావు? ఫెయిల్ అయిపోయినని ఏడుస్తున్నావా? పిల్లలు పుట్టలేదని ఏడుస్తున్నావా? భర్త మారలేదని ఏడుస్తున్నావా? భార్య పీడించుకు తినేస్తుందని ఏడుస్తున్నావా? కేసుల మీద కేసులేసి దేనికి ఏడుస్తున్నావు నువ్వు? రకరకాల కారణాల చేత ఏడుస్తున్నావు నువ్వు. పిల్లలు మారలేదని ఏడుస్తున్నావు, అప్పులు తీరలేదని ఏడుస్తున్నావు, డబ్బులు రావట్లేదని ఏడుస్తున్నావు, రోగం తగ్గట్లేదని ఏడుస్తున్నావు. రకరకాల కారణాలు ఉన్నాయి నీ జీవితంలో, వాటన్నిటి కోసం ఏడుస్తూనే ఉన్నావు. కానీ ఒకటి, ఏడవటం వల్ల ఏది మారదు. ఏడ్చే బదులు ప్రార్థించు. ఏడవడానికి బదులుగా ఏం చేయి? ప్రార్థన చేయి. ప్రార్థన చేసి దేవుడికి వదిలేయి. ప్రభువా, ఇది నా చేతుల్లో లేదు, నేను ఏడిస్తే ఇప్పటికిప్పుడు ఇదేం మారదు, నేను ఏడిస్తే ఇప్పటికిప్పుడు నా పరిస్థితి ఏమీ సెట్ అవ్వదు, నేను ఏడ్చినంత మాత్రాన, నేను కన్నీరు కార్చినంత మాత్రాన, నేను ఆందోళన చెందినంత మాత్రాన ఇప్పుడు నా కళ్ళ ముందున్న సమస్య నేను ఇమీడియట్గా తీసేసుకోలేను. That is not possible. So నేను చేయగలిగింది ఒకటి మాత్రం చేయగలను. నేనేం చేయగలను? నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అనే మాటను బలంగా నమ్మి పట్టుకొని ప్రార్థన చేయగలను. కాబట్టి ప్రభువా, నీ సన్నిధిలో నిలబడి నేను ప్రార్థన చేస్తున్నాను, నా చేతుల్లో ఏమీ లేదు, నీ చేతికి సమస్తం అప్పగించేశాను, నీ చేతిలో సమస్తం పెట్టేశాను. ప్రభువా, నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ చిత్తమే జరిగించునుగాక. నా సమస్య ఇదిగో తండ్రి నీ పాదాల దగ్గర ఉంది, నీకేదనిపిస్తే చెయ్యి ప్రభువా. నా చేతుల్లో ఉన్నదనుకో, నేను నా సాయి శక్తిలో కష్టపడతాను, దాని విషయంలో నీ సహాయం కోరతాను, ఏదైనా చేయగలిగితే నేను ట్రై చేస్తాను. కానీ నా చేతుల్లో లేని దానికి నేనేమి చేయలేను. నువ్వు ఏడిస్తే మారనివి ఉన్నాయా లేదా ఒకసారి చెప్పండి, మీరు చెప్పండి. నువ్వు ఏడిస్తే ఇప్పటికిప్పుడు మారేవేమైనా ఉన్నాయా? ఏడిస్తే మారేవేమైనా ఉన్నాయా? లేవు. ఏడిస్తే మారే ఉంటే ఏడు, తప్పులేదు. సో కాబట్టి అవి కొన్ని మన వల్ల కానివి, ఏడ్చినా ప్రయోజనం లేదు, ఏడ్చినా ప్రయోజనం లేదు. సో అలాగా ఈరోజు మీరు ఏడుస్తున్నది దేనికోసం ఒకసారి ఆలోచన చేయండి. దేనికోసం మీరు ఏడుస్తున్నారు? ఏడుస్తున్న వాళ్ళందరినీ ఈ సందేశం ద్వారా ప్రశ్నిస్తున్నాను, దేనికోసం నువ్వు ఏడుస్తున్నావు? డైలీ ఏడుస్తుంటారు కొంతమంది, సంవత్సరాల నుంచి ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు ఏడిస్తే అప్పటికప్పుడు ఏమీ జరగదు.